ఇంతకుముందు శ్రీభూమి డెవలపర్స్ గత 15 సంవత్సరాల నుంచి ఈ వినాయక ఉత్సవాలు జరిపిస్తున్నారు. గత 2 సంవత్సరాలుగా శ్రీభూమిని శ్రీభూమి ప్రాపర్టీస్గా చేశాను. లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కూడా ఘనంగా ఇక్కడ గణేష ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. దానికి ఇక్కడ మా మార్కెటింగ్ మిత్రులు అందరూ కూడా చాలా సహాయ సహకారాలతో మా వెన్నంటూ ఉంటూ ఆ భగవంతుని పాత్రకు కృతజ్ఞులు కాగలరని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మా మార్కెటింగ్ మిత్రులపైన, మా పైన ఆ భగవంతుడు చూపాలని కోరుకుంటూ బోలో గణేష్ మహారాజ్కి జై. అలాగానే అక్కడ అనేది సేమ్ బాగా రేట్లు పెరుగుతాయని చాలామంది ఆశిస్తున్నారు. ఎందుకంటే ఒకసారి చూసిండ్రు, ఖచ్చితంగా ఆ రోడ్లో RRR వచ్చిన తర్వాత రేట్లు అనేది పెరుగుతుందని ఇన్వెస్ట్మెంట్ చేస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాను.
మీ ఆఫీస్ లొకేషన్ చెప్పండి సార్.
మా ఆఫీస్ లొకేషన్ అనేది అంకుర హాస్పిటల్, కొత్తపేట, LB Nagar.
Sribhuvi properties office లోపల వరసిద్ధి లక్ష్మీ గణపతి అని ఈ సంవత్సరం ఒక పేరును పెట్టి, ఆ లక్ష్మీ గణపతి అంటే అందరికీ సుఖ సంతోషాలు ఉండాలి, శ్రీ అంటే ధనము ధాన్యము సంపత్తులు అన్నీ కూడా కలగాలని ఈ యొక్క శ్రీభువి ప్రాపర్టీస్లో ఆ వరసిద్ధి లక్ష్మీ గణపతిని ప్రతిష్టాపన చేసుకొని ఇక్కడ ఉండే పనిచేసే వాళ్ళు కానీ అందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మన ఈ శ్రీభువి ప్రాపర్టీస్ ఓనర్ నుండి వర్కాల వెంకటేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా 9 రోజుల పాటు చేశాము. వారికి ఇక్కడ ఉండేటువంటి అందరికి కూడా ఆ శుభాశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఉన్నాము.
సెవెన్ హిల్స్ రియల్ ఎస్టేట్ అనేది మాకు ఒక 2 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ చేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా ఇంకా బాగా కొత్త కొత్త కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ RRR అనేది వస్తున్నది కాబట్టి చాలా వరకు మా కస్టమర్ల నుంచి స్పందన వస్తున్నది. దానివల్ల ఇంకా మాకు కొత్త కొత్త కస్టమర్లు వస్తారని ఆశిస్తూ.